ఈ పేర్లు ఉన్న స్త్రీలు కోడలిగా వస్తే అత్తింటికి డబ్బే డబ్బు, అలాగే అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జీవితంపై రాశి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. రాశి చక్ర గుర్తులు ఆధారంగా పేర్లు పెట్టడం సరైంది. పుట్టగానే వాళ్ల టైంను బట్టి కూడా తిథులు బట్టి కూడా పేర్లు పెడుతూ ఉంటారు. కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన మహిళలు అత్యంత వారికి అదృష్టం తీసుకొస్తారు. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని ఒక కామెంట్ పెట్టి అలాగే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పేరులో ఉండే అక్షరాలు కూడా వారి జ్యోతిషాన్ని, జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అలాంటి వారు కోడలుగా వస్తే భర్తతో పాటు అత్తమామలకు ధన లాభం కలుగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. కోడలు దీర్ఘ సుమంగళీగా ఉంటుంది. అలాగే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. అలాగే సంపదతో నిండిపోతుంది. జ్యోతిష్యం ఒక వ్యక్తిని మాత్రమే కాకుండా ఒక వ్యక్తిగతం భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. అంతేకాదు, ఆ వ్యక్తి యొక్క పాత్ర తీరు గురించి తెలుసుకోవచ్చు. ఎవరికైనా వారి రాసిన బట్టి పేరు పెట్టడం మంచిది. నామ జ్యోతిష్య శాస్త్రంలో పేరులోని మొదటి అక్షరం ఆధారంగా భవిష్యత్తును అంచనా వేస్తారు. చాలామంది పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుందని జ్యోతిష్య పండితులు కూడా చెబుతుంటారు. అలాగే మన పెద్దలు కూడా చెప్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వ్యక్తి జన్మ రాసిన బట్టి పేరులోని మొదటి అక్షరాన్ని నిర్వహిస్తారు. అందుకే పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి పండితులని సంప్రదించాకే తల్లిదండ్రులు వీళ్లకు పేర్లు పెట్టడానికి ముందుకు వస్తారు. పిల్లలకు నామకరణ కార్యక్రమాన్ని తల్లిదండ్రులు ఒక పెద్ద పండగలాగా జరుపుతారు. అందర్నీ కూడా పిలుస్తూ ఉంటారు. కొన్ని అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు చాలా అదృష్టవంతులు. చిన్న వయసులోనే డబ్బు సంపాదించగలుగుతారు. కొందరు స్త్రీలైతే అత్తమామలకు అదృష్టాన్ని తీసుకొస్తారు. అలాంటి వారు కోడలిగా అత్తింట్లో అడుగు పెడితే ధనలక్ష్మి వాళ్ల తడుపు తట్టినట్టే. అలాగే అత్తమామలు కూడా బోలెడంత డబ్బు కలిసి వస్తుంది, అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఏ అక్షరంతో మొదలయ్యే స్త్రీలు ధనవంతులవుతారు? ఈ వీడియోలో మన పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బి అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ వీళ్లపైనే ఉంటుంది. వీరికి జీవితంలో దేనికి ఎలాంటి లోటు ఉండదు. ఈ స్త్రీలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బులు వర్షం కురుస్తుంది. అత్తమామలకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ స్త్రీల వల్ల కుటుంబ సభ్యులు అంతా చాలా సంతోషంగా ఉంటారు. ఈ అక్షరంతో పేరు ప్రారంభ ఏ స్త్రీలకు జీవితంలో అడుగడుగునా అదృష్టం కలిసి వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులందరికీ కూడా లక్కీగా బాగా కలిసి వస్తుంది. సంతోషంగా ఉంటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆదాయం కూడా బాగా వస్తుంది.
ఇలాంటి స్త్రీలు కోడలుగా వస్తే అత్తింటికి ఆకస్మిక ధన లాభంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఎల్ అక్షరం పేరు మొదలయ్యే స్త్రీలు చాలా అదృష్టవంతులు. వీళ్లు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలుగుతారు. ఈ స్త్రీల వల్ల అత్తిల్లు ధనిక కుటుంబంగా మారుతుంది, బాగా కలిసి వస్తుంది కూడా. వీళ్ళు తమ ప్రవర్తనతో అందరు హృదయాలను గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులకి ఏ కష్టమో కూడా ఎప్పుడూ రానివ్వరు. కే అక్షరం పేరు మొదలయ్యే స్త్రీలపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ అమ్మాయిల రాకతో అత్తింటి వారికి డబ్బు కొదవనేదే ఉండదు. వీరి చేత అత్తింట్లో ఏ పని మొదలుపెట్టినా అంతా బాగా కలిసి వస్తుంది, ముందుకు సాగుతుంది. తమ వంటకాలతో భర్తతో పాటు అత్తమామల మనసును గెలుచుకుంటారు. వీళ్ళు కుటుంబం సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు చాలా తెలివైనవారు, బుద్ధిబలంతో ఉన్నత స్థానానికి చేరుతారు. ఈరోజు మనం అలాంటి కొంతమంది స్త్రీల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చాలా అదృష్టవంతులు కూడా, ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో అందర్నీ ఉంచుతారు. ఎస్ అక్షరంతో ప్రారంభయ్యే స్త్రీలు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ అక్షరం పేరు పెట్టబడిన అమ్మాయిలు చాలా తెలివైనవారు, చురుకుతనం చాలా ఉంటుంది, కష్టపడి పనిచేసేవారు, జీవితంలో ఎదగాలనే తప్పని వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా పట్టుదలగా కూడా ఉంటారు. అంతేకాకుండా వృత్తి జీవితంలో మంచి స్థానం పొందుతారు. కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చు అని వీరు నమ్ముతారు. సమాజంలో ప్రత్యేకతను చాటి విజయం సాధిస్తారు. టి అక్షరంతో పేర్లు ప్రారంభయ్యే స్త్రీలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అక్షరంతో పేరు అమ్మాయిలు చాలా కష్టపడి పనిచేస్తారు. మీరు అందరికంటే తెలివితేటలు కలిగి ఉంటారు. వీరికి కూడా చాలా పట్టుదల ఉంటుంది, ఏదైనా సాధించగలుగుతారు. జీవితంలో ఏదైనా సాధించాలనుకునేవారు మొదటి నుంచి కష్టపడి విజయం సాధిస్తారు. అంతేకాకుండా బుద్ధిబలంతో తమ వృత్తిలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఎం అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అక్షరంతో పేరు అమ్మాయిలు చాలా ప్రతిభావంతులు. మీరు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ స్త్రీల ముఖాల్లో వేరే గ్లో ఉంటుంది. జ్యోతిష పండితుల సూచన మేరకు మన జన్మ జాతకం ప్రకారం పేర్లు పెట్టుకున్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుందని మనం తెలుసుకోవాలి. వీటితో సంబంధం లేకుండా నచ్చిన పేర్లు పెట్టుకున్న వారికి ఇలాంటివి వర్తించవు. ఆయా వ్యక్తుల జన్మజాతకంలో గ్రహాల పరిస్థితి, నక్షత్రాల ఆధారంగా వారికి ఫలితాలు ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.